స్టార్ హీరో సినిమాలు ఏవైనా ఇలా మొదలయ్యాయంటే అలా అభిమానుల నుంచి అప్డేట్స్ కోసం డిమాండ్లు మొదలైపోతాయి. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళకి ఏదో ఒక అప్డేట్ ఇస్తూనే ఉండాలి. ఈ విషయంలో చరణ్ ఫ్యాన్స్ బాధ దిల్ రాజుకి ఇప్పుడు అర్థమైందట. మా పని మేము చేసుకుంటుంటే ఎంతసేపు అప్డేట్ అప్డేట్ అంటే ఎలా అని జూనియర్ ఎన్టీఆర్ లాంటి వాళ్ళు అసహనం వ్యక్తం చేసిన అభిమానుల గొడవ అభిమానులదే. ఈ మధ్య కాలంలో అప్డేట్ అప్డేట్ అంటూ అడిగి అడిగి విసుగెత్తిపోయిన ఫ్యాన్స్ అంటే రామ్ చరణ్ అభిమానులే. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ ఇమేజ్ సంపాదించాడు mega power star Ram Charan Tej. ఈ క్రేజ్ ని మరింత పెంచుకోవటానికి క్రియేటివ్ డైరెక్టర్ శంకర్ తో కలిసి ఇప్పుడు చరణ్ game changer సినిమా చేస్తున్నాడు. ఎప్పుడో షూటింగ్ కంప్లీట్ చేసుకోవాల్సిన ఈ సినిమా డిలే అవుతూనే ఉంది. ఫస్ట్ లుక్ పోస్టర్ తప్ప ఎలాంటి promotional content game changer cinema నుంచి బయటికి రాలేదు. దీంతో మెగా ఫ్యాన్స్ అంతా శంకర్ అండ్ టీంపై సోషల్ మీడియాలో నెగిటివ్ ట్రెండ్స్ చేస్తున్నారు. game changer సినిమా చేస్తున్న డిలేని కవర్ చేస్తూ ఫ్యాన్స్కి కిక్ ఇవ్వడానికి RC16 ready అవుతోంది. game changer నుంచి ఏదైనా విశేషం బయటికి వస్తుందేమో అని వాళ్ళు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రం నుంచి ఒక పాట రిలీజ్ చేస్తామని చాలా నెలలుగా ఊరిస్తోంది చిత్ర బృందం. కానీ అది ఎంతవరకు బయటికి రావట్లేదు. గతంలో ఆ పాటకు సంబంధించి రా వెర్షన్ ఆన్లైన్లో లీక్ అవటం తెలిసిందే. ఈ పాట గతంలో అనుకున్న ప్రకారం లాంచ్ కాకపోవటానికి అది కూడా ఒక కారణమే. అయితే ఎట్టకేలకు game changer నుంచి పాట లాంచ్ కాబోతున్న విషయం దాదాపుగా ఖరారైనట్లే కనిపిస్తోంది. game changer నిర్మాత దిల్ రాజు స్వయంగా ఈ సినిమా అప్డేట్ గురించి కన్ఫర్మేషన్ ఇచ్చారు. తన ప్రొడక్షన్లో తెరకెక్కిన కొత్త చిత్రం లవ్ మీ టీజర్ లాంచ్ కార్యక్రమంలో రామ్ చరణ్ అభిమానులకు హుషారునిచ్చే పాట చెప్పారు రాజు. ఈ సినిమా అప్డేట్ గురించి అభిమానులు సోషల్ మీడియాలో బయట చాలా గొడవ చేస్తున్నారని, మార్చి 27న చరణ్ పుట్టినరోజు కనుక అప్డేట్ ఇస్తున్నామని రాజు వెల్లడించారు. దీంతో ఆడిటోరియంలో చరణ్ అభిమానులు ఆనందం మిన్నంటింది. game changer షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు Charan RC16 regular shooting start చేయరు అనుకున్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ మరింత డిలే అవుతూ ఉండటంతో బుచ్చిబాబు సినిమాని స్టార్ట్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అన్నీ అనుకున్నట్టు జరిగితే RC16 నుంచి ఫస్ట్ లుక్ ని చరణ్ బర్త్డే రోజు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజున RC16 first look బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో game changer నుంచి కూడా జాబిలమ్మ సాంగ్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. మరోవైపు నానితో తాను ప్రొడ్యూస్ చేయబోయే కొత్త సినిమా కబురు కూడా చెప్పాడు రాజు. బలగం ఫేమ్ వేణు వెల్దండి దర్శకత్వంలో తెరకెక్కనున్న ఈ చిత్రానికి అంతా సిద్ధమైందని చెబుతూ ఎల్లమ్మ అని ఈ సినిమాకు ప్రచారంలో ఉన్న పేరును కూడా ఆయన ఖరారు చేశారు.